చూసారా మెంతికూర పెంచుకోవడం ఎంత ఈజీనో. ఇలా ఈజీగా ఇంట్లో పెంచుకోండి, చక్కగా ఫ్రెష్ కూర వాడుకోండి. మనకి ఎంత కావాలంటే అంత కట్ చేసుకుని వేసుకోవచ్చు. హాయ్ అండి, నేను మామూలుగా నా బాల్కనీ గార్డెన్ మీకు అందరికీ తెలుసు. అందులోనే నాకు కావాల్సిన కొన్ని కొన్ని ఆకుకూరలు అవి పెంచుకుంటుంటాను. కరివేపాకు అయితే రెగ్యులర్గా ఉంటుంది, నేను ఎప్పుడు కొనను. ఇంట్లోంచే ఒక రెండు కొమ్మలు తుంచుకొని ఆ పూట వంటకి వాడేస్తా. మెంతి కూర, కొత్తిమీర, తోటకూర, పుదీనా ఇవన్నీ నేను ఇంట్లోనే పెంచుతాను. మీరు చాలాసార్లు చూసుంటారు. అయితే కొందరు అడిగారు, మీరు ఇవి ఎలా వేస్తారు మెంతి కూర అని. ఆకుకూరలన్నిటిలోకి చాలా ఈజీ ప్రొసీజర్ మెంతి కూర పెట్టడమేనండి. నేను అంటే తెలిసిన వాళ్ళకి ఆల్రెడీ తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఒకసారి చూడండి నేను ఎలా మెంతి కూర పెంచుతానో. రండి చూపిస్తా. ఇది నేను మొన్న ఆన్లైన్లో తెప్పించిన కోకోపీట్ కలిపిన మట్టి అండి. దీనికి ఏంటంటే కొంచెం మట్టి లూజ్గా ఉండాలి. ఇలా చిన్న చిన్న వాటిలో పెట్టుకుంటే సరిపోతుంది. నేనేం చేస్తానంటే బ్యాచెస్ వైజ్ వేస్తా. ఇది వన్ డే బిఫోర్ వేసాను, ఇంతకు ముందు వేసాను, ఇది నేను రికార్డ్ చేయలేదు. ఇది ఇవాళ వేస్తున్నా. ఎందుకంటే అన్నీ ఒకటేసారి పెరిగాయి అనుకోండి, అంత ఆకుకూర మనం ఒక్కసారి వాడం కదా. ఇది నా దగ్గర ఒక ఓల్డ్ కంటైనర్ బాక్స్ ఉంటే అది తీసుకున్నా. వాటర్ డ్రైన్ కోసం ఇదే మూతలోనే పెట్టేస్తా, అంతే సింపుల్గా. ఇప్పుడు నేను ఎలా పెడతానో చూపిస్తాను. చాలా ఈజీగా వచ్చే ఆకుకూర అండి మెంతికూర. అండ్ ఏంటంటే మనం డిఫరెంట్ స్టేజెస్లో మనకి ఎంత కావాలో అంతే కోసుకొని వాడుకోవచ్చు. లేత మెంతికూర ఉంటుంది చూడండి, రెండే ఆకులు ఉంటాయి, చిన్నగా కట్టలు మనకు మార్కెట్లో కూడా అమ్ముతారు. అది ఒక స్టేజ్. మళ్ళీ కొద్దిగా పెద్దగా అయిన తర్వాత ఒక స్టేజ్, ఇంకా పెద్దగా అయితే మెంతికూర పప్పులోకి వాటిలోకి బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇలా నేను ఇట్లా చేసుకొని ఇదిగోండి ఇట్లా వేసేస్తా. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ఇలాగేనండి చక్కగా మనము వీటిని ఇప్పుడు ఏంటంటే ఒక రెండు ఇలాంటి చిన్న చిన్న కంటైనర్స్ ఉన్నాయనుకోండి, two days gap, two three days గ్యాప్తో వేయండి. అప్పుడు ఏంటంటే మీకు చక్కగా డిఫరెంట్ స్టేజెస్లో మెంతికూర అందుతుంది. అప్పటికప్పుడు కోసి కూరల్లో వేసుకోవచ్చు. అసలు ఎంత కమ్మగా ఉంటుందో మెంతికూర వేసిన పప్పు పప్పు కానీ కూరగాయలు కానీ. ఇలా చాలు, బోల్డ్ అంత వచ్చేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఇవి వేసాను కదా, దీనిపైన ఒక సన్న లేయర్ మట్టి వేసేయాలి. దీనిపైన ఏంటంటే మరి ప్రెస్ చేయకుండా ఇలా సన్నగా ఒక లేయర్ మట్టి వేయాలి, అంతే. చాలా ఈజీగా వచ్చే ఆకుకూర అండి ఇది, ఎవరైనా పెంచుకోవచ్చు. ఒక చిన్న ప్లేట్ ఉంటే అందులో కూడా పెట్టేసుకోవచ్చు. ఒక స్పూన్ మెంతులు వేసారంటే మీకు అంత గుప్పడు మెంతికూర వస్తుంది. అంత మెంతులు వేస్తే అంత మెంతికూర వస్తుంది. ఇదిగోండి, చక్కగా ఇలా సర్దేసి, ప్రెస్ చేయడం లేదు నేను, గమనించండి, జస్ట్ అట్లా సర్దుతున్నా అంతే. ఇప్పుడే నీళ్ళు వేయను, కొద్దిసేపు ఆగిన తర్వాత నీళ్ళు జస్ట్ చిలకరిస్తాను. రోజు అంతే, మార్నింగ్ కొద్దిగా నీళ్లు చిలకరించేస్తే చాలు. నీళ్ళు ఇట్లా పోయొద్దు, పోస్తే అక్కడ ఒక మట్టిలో ఒక గుంటలాగా ఏర్పడుతుంది కదా, అలా కాకుండా నీళ్ళు జస్ట్ స్ప్రింకిల్ చేయాలన్నమాట. టూ డేస్లోనే మొలకలు వచ్చేస్తాయి. నేను మీకు చూపిస్తాను. ఇవాళ నేను పెట్టాను కదా, టూ డేస్లో మళ్ళా నేను చూపిస్తాను. ఫోర్ డేస్కి ఎలా ఉంటుంది, వన్ వీక్ ఎలా ఉంటుందో కూడా నేను చూపిస్తాను. ఈజీగా ఇలా పెంచుకోండి. మీ కిచెన్ గార్డెన్ చిన్నగా ఏ కిటికీ పైన బాల్కనీలో పెట్టుకున్నా సరిపోతుంది. వీటికి ఇలాంటి వాటికి ఇట్లా స్ప్రే చేసే స్ప్రింక్లర్ ఉంటే బాగుంటుంది. మనం గ్లాస్తోనో మగ్గుతోనో పోస్తే అక్కడ గుంటలాగా ఏర్పడుతుంది అని చెప్పాను కదా, అందుకని ఇదిగోండి ఇలా రోజు మార్నింగ్ కొద్దిసేపు స్ప్రింకిల్ చేస్తే సరిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్ ప్రొసీజర్తో ఇంట్లోనే ఫ్రెష్గా ఆర్గానిక్ మెంతికూర పెంచుకోవచ్చు. పుదీనా, మెంతికూర చాలు. మీకు టూ డేస్ తర్వాత చూపిస్తా. ఓకే, ఇదిగోండి మన మెంతి కూర డే టూ చూడండి. ఇది ఒక రోజు ముందు వేసాను, ఇది టూ డేస్ అయింది, ఇది త్రీ డేస్ అయింది. జస్ట్ ఇలా కొంచెం వాటర్ స్ప్రే చేస్తే చాలు, వచ్చేసినాయి చూడండి మొలకలు. ఫోకస్ ఫోకస్, అది చక్కగా ఇలా వచ్చేసింది. ఇంకొక రోజు అయితే ఇంకొక రోజు అయిన తర్వాత చూపిస్తాను, పూర్తిగా మెంతికూర వచ్చేస్తుంది త్రీ డేస్ది. ఇదేమో ఈ స్టేజ్కి వస్తుంది. ఇలా జస్ట్ టూ త్రీ డేస్లోనే మొలకలు వచ్చేస్తాయి. కూర డే ఫోర్ ఎలా ఉందో చూద్దామా. ఇదిగోండి చక్కగా వచ్చేసింది ఆకుకూర నిండుగా. ఇది డే ఫోర్, ఇది డే త్రీ.
ఇది డే త్రీ, ఇది డే ఫోర్. చక్కగా మెంతికూర ఇలా వచ్చేసింది. ఇంకొక టూ డేస్లో మనకు చక్కగా ఇంత హైట్ వస్తుంది. మనం ఎంత కావాలో అంత కట్ చేసి వాడుకోవచ్చు. ఇది నెక్స్ట్ ఇది రెడీ అవుతుంది, ఇది అయ్యే లోపల ఇది రెడీ అవుతుంది. ఇలా అనమాట. ఇలా బ్యాచెస్గా వేసుకుంటే మనకు చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇది మన మెంతికూర సిరీస్ ఉంది కదా, ఇవాళ డే ఫైవ్ ఫుల్గా ఫామ్ అయిపోయింది చిన్న మెంతి కూర. అసలు ఎంత చక్కగా ఉందో చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, ఇదిగోండి చక్కగా నవనవలాడుతూ ఎంత బాగా వచ్చింది చూడండి మెంతి కూర. ఇది ఇప్పుడు రెడీ టు యూజ్. ఇంకా రెండు మూడు రోజులు ఇలానే ఉంటుంది, ఇంకా ఎదుగుతుంది. ఆ తర్వాత ఏంటంటే మారాకు వేస్తుంది, అంటే మధ్యలోంచి పెద్ద ఆకులు వస్తాయి. అది అలా పెరగనిచ్చామనుకోండి అది పెద్ద మెంతం కూర అవుతుంది. ఇది చిన్న మెంతి కూర. అసలు ఎంత బాగుందో చూడండి చక్కగా. ఇది డే ఫైవ్, ఫైవ్ డేస్లో ఇలా వచ్చింది. ఇది దీని వెనకాలే ఇది ఉంది. ఇది day four, actually day three అనే చెప్పొచ్చు. నేను ఆ రోజు ప్రొద్దున వేసాను, ఇది తర్వాత వేసాను అనమాట. ఇది ఇంకొక టూ డేస్ అయితే ఇది కూడా చక్కగా దీనిలాగా వచ్చేస్తుంది. చూసారా మెంతి కూర పెంచుకోవడం ఎంత ఈజీనో. ఇలా ఈజీగా ఇంట్లో పెంచుకోండి, చక్కగా ఫ్రెష్ కూర వాడుకోండి. మనకి ఎంత కావాలంటే అంత కట్ చేసుకుని వేసుకోవచ్చు. రకరకాల స్టేజ్ల్లో ఇప్పుడు ఇవాళ ఇవాళ ఇది రెడీ, రేపటికి ఇంకొద్దిగా ఎదుగుతుంది, ఆ తర్వాత ఇంకొద్దిగా, అలా చక్కగా ఇలా పెంచి ఫ్రెష్ కూరలు వాడుకోండి. హాయ్, ఇవాళ మన మెంతి కూర సిరీస్లో డే సిక్స్. ఇదిగోండి పూర్తిగా చక్కగా వచ్చేసింది. ఇదిగోండి చక్కగా. ఇదేమో ఇంకొక రోజు పడుతుంది మనం హార్వెస్ట్ చేసుకోవడానికి. ఇవాళ బీరకాయ కూర చేస్తున్నా. దానికి ఏంటంటే మెంతి కూర వేస్ట్ చేద్దామని, ఇది మెంతి కూర వేస్ట్ చేద్దామని. ఇదిగోండి మన ఫస్ట్ హార్వెస్ట్. యాక్చువల్లీ ఇది రూట్స్ నుంచి తీసేయచ్చు, ఎందుకంటే ఇంకా ఈ ఈ ఈ స్టేజ్లో మనం తీసిన తర్వాత ఇంకా రాదు మొక్క. కానీ మట్టి కొంచెం గట్టిగా ఉందని కట్ చేస్తున్నాను నేను. ఇదిగోండి లేత మెంతికూర, ఫ్రెష్ ఫ్రెష్ ఆర్గానిక్ మెంతికూర చాలు సరిపోతుంది. అంటే సరిపడా కోసుకోవచ్చు. మళ్ళీ రేపటికి ఇంకొంచెం ఎదిగి ఉంటుంది కదా, మనం ఒకేసారి ఫ్రెష్గా మనకి అవైలబుల్ ఉన్నప్పుడు కోసి ఫ్రిడ్జ్లో పెట్టడం అవన్నీ అవసరం లేదు. మనం ఫ్రెష్గా వంట చేసే ముందు కోసుకుంటే చాలు.
బాగుందా? ఇలా చక్కగా పెంచుకోండి మీ ఇళ్ళల్లో. చిన్న పాట్లో అయినా సరే పెరిగిపోతుంది, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ఒక రెండు స్పూన్ల మెంతులు వేస్తే ఇంత మెంతికూర వస్తుంది మనకి. చూసారా? ఇది ఇది ఇవాళ మన మెంతికూర హార్వెస్ట్. బీరకాయలు వేసి వండుతా. ఓకే.